అహోబిలముకు లోనికి వెళ్ళే దారి గృహ ఉంటుంది, లోపల గృహకి వెళ్ళాలి. ఇక్కడైతే మెట్లు కట్టారు. మేమైతే లోపలికి వెళ్ళొచ్చాము. మరొక వీడియోలో ఉంటుంది అది. స్నానాలు చేసి బయటకు వచ్చినాకైతే ఉపయోగాలు ఉన్నాయి కొన్ని.
మరి నువ్వు మరి వాళ్ళ బ్యాగులు, వాళ్ళ ఖాతా, వాళ్ళ మరి నీకే.
శివాలయం లోపల ఇదిగోండి శివుడు జ్ఞానంలో ఉన్నాడు. జ్ఞాన శివుడు ఇక్కడ ఉన్నాడు. జ్ఞాన మందిరం, శివయ్య జ్ఞానం చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ ప్రతి శివలింగం కూడా 12 జ్యోతిర్లింగాలకు సంబంధించిన ఒక జ్యోతిర్లింగంగా మనకి దర్శనమిస్తుంది ఇక్కడ ఉన్న శివయ్య. అందరు స్వాములు గృహలో నదీ స్నానానికి చేస్తే ఎంత పుణ్యం వచ్చిద్దో, ఈ గృహలో కోనేరులో స్నానం చేసినా అంతటి పుణ్యమే లభిస్తుంది. నాగశివలింగం, అమ్మవారు. నాగశివలింగం, అమ్మ మానసాదేవి. ఈ మానసాదేవిని దర్శించుకుంటే ఎలాంటి నాగదోషాలు ఉన్నా సరే తొలగిపోతే అంత శక్తివంతమైన అమ్మవారు ఏమో మానసాదేవి. ప్రత్యేకంగా ఇక్కడ మాత్రం దర్శనమిస్తుంది. గృహ లోపలికి వెళ్ళే సమయంలో స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళి రాగానే గణపతి ముందు కూడా దీపాలు పెట్టేవాళ్ళు దీపాలు పెడతారు. ఇక్కడ గణపతి, అలాగే కొన్ని దేవతా వృక్షాలు ఉన్నాయి. రాగి చెట్టు, యాప చెట్టు కలిసిన ప్రదేశం. ఇలా కలిసిన కాడ ప్రదక్షిణాలు చేస్తే ఈ నాగపడిగలు ఇవన్నీ కలిసిన కాడ పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. మేడి వృక్షం, అటు రాగి చెట్టు, యాప చెట్టు, ఇటేమో మేడి చెట్టు. మేడి పండు చూడు మేలిమై ఉందంటారు కదా, ఇది కూడా దేవతా వృక్షాల్లో ఒక వృక్షం మేడి చెట్టు. ఈ రాగి చెట్టు, యాప చెట్టు ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ సీతారాముల వారి దర్శనం కూడా దర్శించుకోండి. పూర్వము మునులు వచ్చి ఈ గృహలో తపస్సు ఆచరించేవారట. ఈ గృహలో ఉన్న కోనేరులో స్నానం చేస్తే మనం కాశీలో చేస్తే ఎంతటి పుణ్యం లభిస్తుందో అంతటి పుణ్యం లభిస్తుందంట. ఇక్కడ కొన్ని జ్యోతిర్లింగాలకు సంబంధించిన శివలింగాలు ఉన్నాయి. ఒకప్పుడు ఈ ఆశ్రమాన్ని, దేవాలయాన్ని సంరక్షణ చేసిన మహానుభావులు, పుణ్యాత్ములు వాళ్ళు అయితే ఇక్కడ సమాధులు విగ్రహాల రూపంలో ఏర్పాటు చేశారు. గురువులు, పండితులు, యోగులు అలాంటి వారిళ్ళు.
వాటితో పాటు కింద అయితే కొన్ని జ్యోతిర్లింగాలకు సంబంధించిన జ్యోతిర్లింగాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. ఆకాశ దీపానికి, ఈ స్తంభానికి ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేశారు. అహోబిలం ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మా ఛానల్లో మరొక వీడియోలో ఉన్నాయి. అన్నీ చూడండి, లైక్ చేయండి, చరిత్ర మొత్తం తెలుసుకోండి, అందరూ దర్శించుకోండి.